మిత్రులందరికీ నమస్కారం. నేను ప్రజా రాజకీయ వేదిక కన్వీనర్ కనిశెట్టి సురేష్ బాబు, అలాగే న్యాయవాది. మీ అందరికీ కూడా తెలుసు. 23వ తారీఖు రాత్రి సుమారు 10-11 మధ్యల ప్రాంతంలో లంకెలపాలెంలో బీభత్సమైనటువంటి ప్రమాదం జరిగింది. చాలామంది స్థానికులు ప్రాణాలు కోల్పోయారు. స్థానికులే కాదు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే వాహనాలు కూడా నష్టం జరిగింది. దీని మీద వివిధ రకాల వర్గాల నుండి కూడా స్పందనలు అనేది రావడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఎందుకని మాట్లాడట్లేదు, ఎందుకని దీని మీద స్పందించటం లేదు? ఈ 2025 ఆరంభంలోనే మా సహచర న్యాయవాది చిన్నయ్య శెట్టి అనేటువంటి ఒక న్యాయవాదిని లంకెలపాలెం జంక్షన్లోనే సిగ్నల్ లైట్ దగ్గర ఆగి ఉన్నటువంటి వ్యక్తిని వెనకాతల నుండి వచ్చి ఆర్టీసీ బస్సు ఢీకొట్టడం జరిగింది. తర్వాత ఆయన ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఈరోజు ఎంతమంది జరుగుతున్నారు లంకెలపాలెంలో ప్రమాదాలు మనకేమైనా కొత్త? లంకెలపాలెంలో జరుగుతున్నటువంటి ప్రమాదాలను ఎందుకు అరికట్టలేకపోతున్నారు? మీకు ప్రజల సొమ్ముని కలెక్టర్లకు కానీ ఎస్పీలకు కానీ పోలీసులకు కానీ జీతాల రూపంలో ఇస్తున్నది మీరేదో హంగులు ఆర్భాటాలు చేసుకొని ప్రజల మీద పెత్తందారీ చేయడానికి కాదు, ప్రజల ప్రాణాలను కాపాడడానికి. అక్కడ యాక్సిడెంట్ జరిగితే చాలామంది చనిపోతున్నారు. మీకు తెలియదా ఎందుకు చనిపోతున్నారు అన్నది? అక్కడ ఎగువ నుండి దిగువన సిగ్నల్ లైట్స్ ఉన్నాయి. ఆ ఎగువనున్నటువంటి వాహనాలు అత్యధిక వేగంతో రావటం మూలంగా యాక్సిడెంట్ జరుగుతున్నాయన్న సంగతి మీకు తెలియదా? అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర నుండి, ఆ ఎగువనున్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర నుండి స్పీడ్ రెడ్యూస్ చేసుకునేటువంటి ఒక సిస్టమ్ని తీసుకొస్తే ప్రమాదాలు జరగవు. లేదా మూసేయండి ఆ లంకెలపాలెం జంక్షన్ని. ఎందుకంటే ప్రాణాలు పోతూ ఉంటే మీరు చోద్యం చూస్తూ కూర్చోవడం ఏంటండి, నాకు అర్థం కాదు. ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు, స్పందించరు. ఎస్పీ గారికి నేను 2 సార్లు ఫోన్ చేశాను, అయ్యా దాని మీద ఏదో ఒక చర్య కార్యాచరణ తీసుకోండి, లేదంటే ఒక నిపుణుల కమిటీ ఏర్పాటు చేయండి అని చెప్పి అడుగుదామంటే ఫోన్లు ఎత్తరే. మా పనుల్లో మేమున్నా, లేదంటే వచ్చి మీ కార్యాలయాల ముందు దేవులాడేవాళ్ళు. అలా కాదు కదా, ఇక్కడ మేము కోర్టులో పోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ పబ్లిక్ నలిగిపోతా ఉన్నారు, అక్కడ ప్రమాదాల్లో చచ్చిపోతున్నారు జనాలు. అయినా మీకు పట్టదంటే ఎందుకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు అనకాపల్లి ప్రజలకు కానీ, ఈ ప్రాంత ప్రజలకు కానీ, చనిపోయినటువంటి ప్రజలకు కానీ.
తక్షణమే నేను అడుగుతా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను, ప్రభుత్వం స్పందించాలి, కలెక్టర్ స్పందించాలి, ఎస్పీ స్పందించాలి. అదేవిధంగా అక్కడ లంకెలపాలెం జంక్షన్లో గాజువాక నుండి అనకాపల్లి నుండి వస్తున్నటువంటి దారిలో ఆ ఎగువ పెట్రోల్ బంక్ దగ్గర నుండి లంకెలపాలెం జంక్షన్ వరకు కూడా స్పీడ్ రెడ్యూస్ చేయడానికి ఉన్నటువంటి అవకాశాలను అన్వేషించండి. ఏం చేస్తారో చేయండి. అక్కడ స్పీడ్ ఖచ్చితంగా కంట్రోల్ అవ్వాలి. స్పీడ్ కంట్రోల్ అయితే యాక్సిడెంట్ జరగవు. మీ వల్ల కాకపోతే ఆ లంకెలపాలెం జంక్షన్ మూసేయండి, ప్రజల ప్రాణాలు కాపాడండి. అంతే తప్ప ఇలా మిన్నకుండడం అనేది ఎట్టి పరిస్థితిలో ఆమోదయోగ్యం కాదు. తక్షణమే ఎస్పీ, కలెక్టర్ స్పందించాలి దీని మీద. అక్కడ స్పీడ్ని కంట్రోల్ చేయడానికి తగిన యంత్రాంగాన్ని ఉపయోగించి తాత్కాలికంగానైనా సరే అక్కడ ఏర్పాట్లు చేయండి. తర్వాత ఒక నివేదిక రప్పించుకోండి, దీని మీద ఒక కమిటీని ఏర్పాటు చేయండి. ఏం చేస్తే ఇక్కడ ప్రమాదాలు తగ్గుతాయన్నది ఒక కార్యాచరణ చేసుకోండి, ఒక నివేదిక రప్పించుకోండి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి. అంతే తప్ప ఇలా గమ్ము కూర్చోవడం, చాలా ఆలోచిస్తారులే అని చెప్పి సావడం, కొంతమంది ప్రజా సంఘాలు లేకపోతే పార్టీలో తెర మీదకి వచ్చి అని ఊరు తీసేయండి, అని చంపేయండి, ఇవన్నీ మామూలే, మేము చూస్తున్నాం ఎప్పుడు కూడా. కానీ సమస్యకు పరిష్కారం కావాలి. ఈ వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలను అరికట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సెలవు.